భారత క్రికెట్ చరిత్రలో మహిళా విభాగంలో విజయం సాధించిన తెలుగు తేజం శ్రీ చరణికి అభినందనలు తెలియజేసినటువంటి హోంమంత్రి అనిత గారు. అనిత గారి తన స్వహస్తాలతోని పుష్పగుచ్చాన్ని శ్రీచరణ్ గారికి అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఇట్లాంటి ఉత్సాహవంతమైన ఆటలు మరెన్నో ఆడాలని, జనాలకు ఆదర్శవంతంగా నిలవాలని, ఆడపిల్లలు ధైర్యంగా ఆటల్లో పాటల్లో అన్ని రంగాలలో దూసుకురావాలని చెప్పి హోమ్ మినిస్టర్ ప్రోత్సాహం అందించడంతో పాటు మహిళా విభాగానికి ఒక ధైర్యాన్ని చేకూర్చడం జరిగింది. ఇలా ఎన్నో భారతదేశానికి అరుదైన గౌరవాలు అమ్మాయిలు కూడా తేవాలని, తెస్తారని చెప్పి ఆశించినట్లుగా ఆమె చెప్పింది. భారత క్రికెట్ చరిత్రలో మహిళా విభాగంలో విజయం సాధించిన తెలుగు తేజం శ్రీ చరణికి అభినందనలు తెలియజేసినటువంటి హోంమంత్రి అనిత గారు. అనిత గారి తన స్వహస్తాలతోని పుష్పగుచ్చాన్ని శ్రీచరణ్ గారికి అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఇట్లాంటి ఉత్సాహవంతమైన ఆటలు మరెన్నో ఆడాలని, జనాలకు ఆదర్శవంతంగా నిలవాలని, ఆడపిల్లలు ధైర్యంగా ఆటల్లో పాటల్లో అన్ని రంగాలలో దూసుకురావాలని చెప్పి హోమ్ మినిస్టర్ ప్రోత్సాహం అందించడంతో పాటు మహిళా విభాగానికి ఒక ధైర్యాన్ని చేకూర్చడం జరిగింది. ఇలా ఎన్నో భారతదేశానికి అరుదైన గౌరవాలు అమ్మాయిలు కూడా తేవాలని, తెస్తారని చెప్పి ఆశించినట్లుగా ఆమె చెప్పింది. భారత క్రికెట్ చరిత్రలో మహిళా విభాగంలో విజయం సాధించిన తెలుగు తేజం శ్రీ చరణికి అభినందనలు తెలియజేసినటువంటి హోంమంత్రి అనిత గారు. అనిత గారి తన స్వహస్తాలతోని పుష్పగుచ్చాన్ని శ్రీచరణ్ గారికి అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఇట్లాంటి ఉత్సాహవంతమైన ఆటలు మరెన్నో ఆడాలని, జనాలకు ఆదర్శవంతంగా నిలవాలని, ఆడపిల్లలు ధైర్యంగా ఆటల్లో పాటల్లో అన్ని రంగాలలో దూసుకురావాలని చెప్పి హోమ్ మినిస్టర్ ప్రోత్సాహం అందించడంతో పాటు మహిళా విభాగానికి ఒక ధైర్యాన్ని చేకూర్చడం జరిగింది. ఇలా ఎన్నో భారతదేశానికి అరుదైన గౌరవాలు అమ్మాయిలు కూడా తేవాలని, తెస్తారని చెప్పి ఆశించినట్లుగా ఆమె చెప్పింది.